నమస్తే, welcome to V news. మనిషి జీవించటానికి గాలి, నీరు, ఆహారం ఎంత ముఖ్యమో ఈ రోజుల్లో విద్య కూడా అంతే ముఖ్యం. అందుకే విద్య అనేది కనీస ప్రాథమిక హక్కు అవసరమని నిపుణులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆధునిక మానవ మనుగడ విద్యపైనే ఆధారపడి ఉంది. విద్య జీవనోపాధితో పాటు అవగాహన సాధనంగా రూపొందుతోంది. అందుకే తల్లిదండ్రులు తమ పిల్లలను బాగా చదివించేందుకు కృషి చేస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వ పాఠశాలల్లో చదివించాలనుకున్నా ఎక్కడికక్కడ అందుబాటులో లేకపోవడంతో తగిన వసతులు, నాణ్యమైన విద్య అందటం లేదనే ఉద్దేశంతో కొందరు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో చదివించేందుకు సిద్ధమయ్యారు. అంతేకాదు, తల్లిదండ్రులు తమ పిల్లలు ప్రయోజకులు కావాలని కలలు కంటారు. కానీ సమాజంలోని కొన్ని ప్రతికూల పరిస్థితులు పేద మధ్యతరగతి తల్లిదండ్రుల కలలు సాకారం కాకుండా చేస్తున్నాయి. అలాంటి ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. చదువు కష్టం కాకపోవచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లలకు చదువును కొనుగోలు చేయలేక తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అది ఖరీదైన వ్యవహారంగా మారిపోయింది. నాణ్యమైన విద్య కోసం తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలల్లో చేర్పిస్తున్న తల్లిదండ్రులు అప్పుల పాలై ఇబ్బందులు పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఒక మూడో తరగతికి మూడు వేల రూపాయలు ఫీజు అనే వార్త సంచలనం రేపగా, ఇప్పుడు ఓ తండ్రి తన కొడుకు ప్లే స్కూల్ ఫీజు నాలుగు లక్షల రూపాయలు అని ట్విట్టర్లో షేర్ చేయగా ఈ వార్త వైరల్గా మారి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఢిల్లీకి చెందిన ఆకాష్ కుమార్ ఓ ప్రైవేట్ ఉద్యోగి. తన కొడుకు ప్లే స్కూల్ ఫీజు ఎప్పుడు ఎంత చెల్లించాడో ఎక్స్లో వివరిస్తూ రసీదుతో సహా వివరాలను పోస్టు చేసి ప్లే స్కూల్ ఫీజులు ఇలా ఉంటే పిల్లలను ఎలా చదివించుకుంటారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఆకాష్ పోస్టు ప్రకారం ఈ ప్లే స్కూల్లో రిజిస్ట్రేషన్ ఫీజు పదివేలు మరియు వార్షిక రుసుము వచ్చేసి ఇరవై ఐదు వేలు. ఇక ఫస్ట్ టర్మ్ చూస్తే ఏప్రిల్ నుంచి జూన్ వరకు తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఇక సెకండ్ టర్మ్ చూస్తే జూలై నుంచి సెప్టెంబర్ వరకు తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఇక థర్డ్ టర్మ్ చూస్తే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఇక ఫోర్త్ టర్మ్ చూస్తే జనవరి నుంచి మార్చి వరకు తొంభై ఎనిమిది వేల ఏడు వందల యాభై. అయితే మొత్తం రుసుము వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు అని తెలిపారు. ఆకాష్ పోస్ట్ చేసిన వివరాలను చూసిన నెటిజన్లు అతనిపై సానుభూతి వ్యక్తం చేయగా చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లల ఫీజులు చెల్లించడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.